Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నాటుకోడి ఇగురు. దీన్నే మనం కంట్రీ చికెన్ కర్రీ అని కానీ పిలుస్తాము. ఒకసారి ఇక్కడ చూపించే విధంగా రెడీ చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ కానీ చాలా ఇష్టంగా తింటారు. మంచి టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ నాటుకోడిలో మనము రెగ్యులర్గా తినే బాయిలర్ చికెన్ కంటేను అధిక మోతాదులో ప్రోటీన్లు ఉంటాయి. అంతేకాకుండా కొవ్వు శాతం అనేది తక్కువ ఉంటుంది. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది పుష్కలంగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ నాటుకోడి ఇగురుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని చూసేద్దాం. ఈ నాటుకోడి ఇగురు కోసం నేను ఇక్కడ వచ్చేసి ముప్పావు కేజీ వరకు నాటుకోడిని ఈ విధంగా ముక్కల కింద కట్ చేపించేసి తెచ్చుకున్నాను. దాన్ని ఉప్పు నీళ్ళల్లో వేసేసి క్లీన్గా వాష్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బేసిక్గా చాలామంది నాటుకోడి ఇష్టపడరు అనమాట. ఎందుకంటే అది కొంచెం స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా స్మెల్ రాకుండా ఉండడానికి ఈ నాటుకోడిని ఈ విధంగా ముందుగా ఉడికించేసి తీసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి నాటుకోడి ముక్కల్ని యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకొని ఇందులో ఉండే వాటర్ కంటెంట్ ఏదైతే ఉంటుందో అది మొత్తం ఇంకిపోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనము నాటుకోడి ఇగురు కానీ లేదంటే దాంతో ఫ్రై ఏమి చేసుకున్నా కానీ స్మెల్ అనేది అంత రాదనమాట, చాలా వరకు అయితే తగ్గిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఇందులో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. దీన్ని ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే చూసారు కదా వాటర్ అనేది ఎలా బయటకు వస్తూ ఉందో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి ఇంకాస్త టైం పడుతుంది. ఈ లోపల ఈ నాటుకోడి కర్రీలోకి మనం వచ్చేసి మసాలాని ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, ఇందులోకి పది వరకు లవంగాలు, అలాగే మూడు యాలకులను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. మీరు ఇంకా కావాలంటే ఇందులోకి కొద్దిగా మిరియాలు, అలాగే స్టార్ ఫ్లవరు, జాపత్రి, జాజికాయ, మీ దగ్గర ఏ మసాలాస్ అవైలబుల్లో ఉంటే మీరు వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎవరైనా సరే ఇంట్లో ఈజీగా ఉండే మసాలాస్తో ప్రిపేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇవి అందరిళ్ళలో అయితే కంపల్సరీ ఉంటాయి కాబట్టి ఈ మసాలాస్ మాత్రమే యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి మెత్తని పౌడర్ కింద రెడీ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కొబ్బరి ముక్కని, ఎండు కొబ్బరి ముక్కని కానీ పెట్టేసుకొని వీటిని అన్నిటినీ మెత్తని పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఈ నాటుకోడి కర్రీలోకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వరకు లవంగాలు, ఒక యాలకను కానీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాస్ అన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి ఒక కప్పు వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కానీ యాడ్ చేసేసుకోండి. దీన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే ఈ మసాలాస్ అన్నీ కానీ చికెన్కి చక్కగా పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని చికెన్ని బాగా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించేసి తీసుకుందాం. హాఫ్ అయితే మనం ఇందాక ఫ్రై చేసుకున్నప్పుడే ఉడికిపోయింది, మిగిలిన హాఫ్ అనేది ఉడకాల్సి ఉందన్నమాట. లోకి సాల్ట్ను ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ తక్కువగా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి లిడ్డును క్లోజ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అప్పుడే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతుంది. ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి లిడ్డును ఓపెన్ చేసుకొని చికెన్ ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. ఒకవేళ ఉడకనట్లయితే ఇంకాసేపు ఉడికించుకోవాలి. మనం ఈ విధంగా ఒక ముక్కను తీసుకొని దీన్ని నైఫ్ సాయంతో కానీ లేదంటే ఫోర్క్ సాయంతో కానీ ఈ విధంగా గుచ్చి చూడండి. చూసారు కదా, చికెన్ అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఈజీగానే విరుగుతుంది కాబట్టి మన చికెన్ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాం. మనం వేయించుకున్న మసాలాలతో పాటు ఎండు కొబ్బరిని వేసుకున్నాం కదా, ఎండు కొబ్బరి మన కర్రీకి టేస్ట్ని అలాగే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లిడ్డును క్లోజ్ చేసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసి తీసుకున్నామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన కర్రీ ఐదు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే దగ్గరికి అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అప్పుడే మనము రైస్తో అయినా లేదంటే పుల్కాలు, బిర్యానీస్ ఇందులోకి సర్వ్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన కర్రీ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన మన నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు రైసు, రోటీసు, బిర్యానీలు, పుల్కాలు ఎందులోకి తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంటికి ఎప్పుడైనా అనుకోకుండా అతిథులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా రెడీ చేసి పెట్టి చూడండి. వాళ్ళు చాలా అంటే చాలా ఇంప్రెస్ అవుతారు, చాలా ఇష్టంగాను తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ ఇంట్లో ఉండే మసాలాలతోనే ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నాటుకోడి కర్రీని ఎంతో టేస్టీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలాగో కుదిరిందో అనే విషయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.